నమస్తే, welcome to T V fourteen news. ముందుగా హెడ్లైన్స్. పాయకరావుపేటలో పర్యటించిన హోంమంత్రి ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేసిన వంగలపూడి అనిత. అమెరికాకి పదకొండేళ్లు పట్టింది, మోదీ పదిహేను రోజుల్లో ఉగ్రవాదులను తుదముట్టించారు. కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్. తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం ఎన్నికల నిర్వహణకు ప్రత్యేక కమిటీ, సంఘ అధ్యక్షుడు ఎగ్గ మల్లేశం కురుమ వెల్లడి. గిరిజన సంక్షేమ ఆదర్శ క్రీడల పాఠశాలలో తెలంగాణ కాంగ్రెస్ బునియాది ఆదివాసీ కార్యకర్తల సమ్మేళనం పాల్గొన్న మంత్రి పొంగులేటి. జూన్ నాలుగో తారీఖున జరగబోయే వెన్నుపోటు దినోత్సవం పోస్టర్ లాంచింగ్ కార్యక్రమం పాల్గొన్న మాజీ పార్లమెంటు సభ్యులు మార్గాని భరత్రామ్, మాజీ ఎమ్మెల్యే తలారి వెంకట్రావు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన హీరో నాగార్జున కుమారుడు అఖిల్ వివాహానికి రావాల్సిందిగా ఆహ్వానం. అనకాపల్లి హోంమంత్రి అనిత శనివారం నాడు పాయకరావుపేటలో పర్యటించారు. ముందుగా నక్కపల్లి మండలం ఉద్దండపురం గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉద్దండపురం గ్రామంలో ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. గ్రామస్తుల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. టీడీపీ కార్యకర్త ఆవాల నాగేశ్వరరావును పరామర్శించారు. నాగేశ్వరరావు ఇటీవలే ఆపరేషన్ చేయించుకున్నారు. ఉద్దండపురంలో ఆవాల గోవింద్ ఇంటి వద్ద స్వయంగా టీ కాచారు. ఆవాల గోవింద్ కుటుంబ సభ్యులకు టీ ఇచ్చారు. రెండో విడత గ్యాస్ సిలిండర్ల పంపిణీని మంత్రి ప్రారంభించారు.
ఆగండి, ఖాళీ లేదు అసలు, నిలబడి కూడా ఖాళీ లేదు.
వాళ్ళ నాన్నగారు
లోకల్ ప్లేస్.
ఉండరా ఇంకా కార్తీక్.
నేను చేశాను నాన్న.
అక్కడ ఇచ్చారు.
మేలే. ఇదిగో నాయనా, మీ ఆవిడేది, మీ అత్తగారు చాలా బాగుంది.
అంటే నాకు ఇమీడియట్ గా నేను అప్పుడప్పుడు సర్ప్రైజ్ విజిట్లు కూడా పడింది అనుకోండి, అంత లోపలికి వెళ్తుంది.
ట్విన్ టవర్స్ పైన దాడి చేసిన ఒసామా బిన్ లాడెన్ ను పట్టుకోవడానికి అమెరికాకు పదకొండేళ్లు పట్టిందని, కానీ పహల్గాం దాడి చేసిన ఉగ్రవాదులను పదిహేను రోజుల్లో పట్టుకున్న నాయకుడు నరేంద్ర మోదీ అన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్.
ఇవాళ అమెరికా లాంటి దేశము ట్విన్ టవర్స్ మీద ఒసామా బిన్ లాడెన్ ట్విన్ టవర్స్ బద్దలు చేస్తే, పలు ధ్వంసం చేస్తే మూడు వేల మంది చచ్చిపోయారు, ఆరు వేల మంది గాయాలపాలయ్యారు. కానీ అగ్రరాజ్యం చెప్పుకునే అమెరికాకు ఒసామా బిన్ లాడెన్ ను మట్టుపెట్టడానికి పదిహేను పదకొండు సంవత్సరాలు పట్టింది. పదకొండు సంవత్సరాలు అగ్రరాజ్యానికి. కానీ పహల్గాం సంఘటన జరిగిన పదిహేను రోజుల పాటు తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసినటువంటి సైన్యం భారత సైన్యం, అటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం.
విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు ఆదేశాల మేరకు మే ముప్పై ఒకటో తేదీ తెల్లవారుజామున ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రెండవ డివిజన్ గుణద్దల కుమ్మరి బజార్ నందు లబ్ధిదారులకు స్వయంగా ఇళ్ల వద్దకు వెళ్లి పెన్షన్లు పంపిణీ కార్యక్రమాన్ని ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆంధ్రప్రదేశ్ శాలివాహన కుమ్మరి సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పేరేపి ఈశ్వర్ మీడియాతో మాట్లాడారు. ప్రజల వద్దకే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేయడం శుభ పరిణామమని అన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో భాగంగా పెన్షన్ల పెంపుదల చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కిందన్నారు. వృద్ధులకు, దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఒక ఆర్థిక భరోసాగా ఉంటుందన్నారు. తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు కూడా ప్రతినిత్యం పేదవాళ్లు ఆర్థికంగా ఎదగాలనే లక్ష్యంతో నిత్యం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు.
కృష్ణ గారు లేకుండా ఫోటో తీయమనండి బాబు దీన్ని.
వాళ్ళే ముందుండాలి అసలు, జైన సై- జన సైనికులే ముందుండాలి. భలే పని అంటే మనం ఎప్పుడు గౌరవం.
అందరికీ నమస్కారం. మొదటగా ప్రీతం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT విద్యాశాఖ మంత్రులు, యువ నాయకులు, యువగళ నిర్మాత శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు శాలివాహన కార్పొరేషన్ చైర్మన్గా నాకు ఈ అవకాశం కల్పించిన మరి నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలా.
తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం ఎన్నికల నిర్వహణకు ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసినట్టు సంఘం అధ్యక్షుడు ఎగ్గె మల్లేశం కురుమ హైదరాబాదు ముస్లిం పూల్ వంతెన వద్ద ఉన్న రాష్ట్ర కార్యాలయంలో విలేకరుల సమావేశంలో తెలిపారు. న్యాయవాది ఏ శ్రీనివాస్ కురుమ చైర్మన్గా ఐదుగురిని సభ్యులుగా నియమించారు. గ్రామం నుంచి రాష్ట్ర స్థాయి వరకు పారదర్శక ఎన్నికలు నిర్వహించి తొమ్మిది వందల యాభై రెండు ఓటర్ల ద్వారా రాష్ట్ర నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోనున్నట్లు చెప్పారు.
కుర్మ కులస్తులకు శరణార్థి. ఈరోజు కేంద్ర కుర్మ సంఘం వారు ఎన్నికల కమిటీని అపాయింట్ చేసి మాకు ఎన్నికల కమిటీ వారికి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా నేను ఆలేనూరు శ్రీనివాస్ అడ్వకేట్ చైర్మన్గా నన్ను అపాయింట్ చేశారు. తర్వాత సదానందం గారు, ఆయన ఆయన కూడా అడ్వకేటు, ఆయన మెంబర్గా. తర్వాత గొరిగే కృష్ణ గొరిగే కృష్ణ ఆయన కూడా మెంబర్గా. వీళ్ళకు అనుభవం ఉంది చాలా. ఎన్ని గత పది పది పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళు ఎన్నికలు ఎన్నికల నిర్వహణలో వాళ్ళు చాలా వాళ్ళకు అపారమైన అనుభవం ఉంది.
ఓ మహిళ చేతివాటం ప్రదర్శించింది. షాపు యజమానిని ఏమర్చి మహిళ చోరీకి పాల్పడిన వైనం వెలుగులోకి వచ్చింది. ఆలస్యంగా గుర్తించారు షాపు యజమాని. తర్లుపాడు మండలం బుడ్డపల్లెకు చెందిన వారిగా గుర్తించారు. మార్కాపురం పట్టణంలోని ఓ ప్రముఖ షాపులో గురువారం జరిగింది ఘటన. ప్రతి ఏటా మే నెలలో ప్రకృతి ప్రియులను అలరించే మే పుష్పం సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండల కేంద్రంలో వికసించింది. ఏడాదిలో ఒక్కసారి వికసించే ఈ పుష్పం ప్రకృతి ప్రియులను ఆకట్టుకుంటుంది. మే నెల రాగానే ఈ పుష్పం కోసం అనేక మంది ప్రకృతిని ఆస్వాదించేవారు ఆసక్తిగా ఎదురు చూస్తారు. చింతలపాలెం మండల కేంద్రంలోని షేక్ అబ్బాస్ నివాసంలోని పెరట్లో ఈ పుష్పం తాజాగా పూసింది. ప్రతి సంవత్సరం మే పదిహేను తారీఖున పూసే పువ్వు ఈ సంవత్సరం మే ముప్పై ఒకటిన పూసిందని అన్నారు. సంవత్సరానికి ఒకసారి మాత్రమే పూచే ఈ మే పుష్పాలను గత ఇరవై ఆరు సంవత్సరాలుగా పెంచుతున్నట్లు ఆయన తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం పాల్వంచ మండలం కిన్నెరసానిలోని గిరిజన సంక్షేమ ఆదర్శ క్రీడల పాఠశాలలో మూడు రోజుల పాటు జరిగిన తెలంగాణ కాంగ్రెస్ బునియాది ఆదివాసీ కార్యకర్తల సమ్మేళనం ముగింపు కార్యక్రమానికి రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు పలువురు ముఖ్య నాయకులు హాజరయ్యారు. రాష్ట్రంలోని మారుమూల గిరిజన ప్రాంతాల్లో శ్రమదానం చేయాలనే సంకల్పంలో భాగంగా కిన్నెరసాని గిరిజన గురుకుల పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇతర ప్రముఖులు పాఠశాల పరిసరాలను శుభ్రం చేసి శ్రమదానంలో చురుగ్గా పాల్గొన్నారు.
జరగరాదు. అడ్డమే పోతాను రేవత్. జరగరాదు. అడ్డమే పోతాను రేవత్.
Rajahmundry rural Y S R Congress party కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ మంత్రి తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాల్ కృష్ణ ఆధ్వర్యంలో జూన్ నాలుగో తారీఖున జరగబోయే వెన్నుపోటు దినోత్సవం పోస్టర్ లాంచింగ్ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు మాజీ పార్లమెంటు సభ్యులు మార్గాని భరతరాం, మాజీ ఎమ్మెల్యే తలారి వెంకట్రావు, మాజీ A P state housing corporation chairperson Medapati Sharmila Reddy తదితరులు పాల్గొన్నారు. తన కుమారుడు అఖిల్ వివాహానికి రావాల్సిందిగా సీఎం రేవంత్ రెడ్డిని సినీ నటుడు అక్కినేని నాగార్జున ఆహ్వానించారు. భార్య అమల వియ్యంకులతో కలిసి జూబ్లీహిల్స్ లోని సీఎం నివాసంలో ఆయనను కలిశారు. కాగా అఖిల్ తన ప్రేయసి జైనబ్ రబ్దీని జూన్ ఆరున పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. అన్నపూర్ణ స్టూడియోస్ లో అఖిల్ వివాహం జరుగుతుందని సమాచారం. ఆ తర్వాత రాజస్థాన్లో గ్రాండ్ గా రిసెప్షన్ ప్లాన్ చేసినట్లు సమాచారం. నెల్లూరు జిల్లా కేంద్ర కారాగారంలో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ములాఖాతులో వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి కలిశారు. ఈ సందర్భంగా సజ్జల రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఏడాది క్రితం అధికారంలోకి రాకముందు బరితెగించి రెడ్ బుక్ లో రాస్తున్నామంటే ఏదో అనుకున్నాం, కానీ ఇలా రాజ్యాంగ విరుద్ధంగా రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన సాగిస్తారని ఊహించలేదు. కనీసం పొగ ఉంటే నిప్పుంది అనుకోవచ్చు, కానీ అసలు సంబంధం లేని విషయంలో అక్రమ కేసులు పెడుతున్నారని అన్నారు. ఎప్పుడో పదేళ్ల క్రితం, ఐదేళ్ల క్రితం ఏదో జరిగిందని ఇప్పుడు కేసులు పెడుతున్నారు. సోషల్ మీడియా కేసులు మొదలుకొని ఇప్పుడు ఆ కేసుల పరంపర పరాకష్టకు చేరుకుంది. అక్రమ కేసుల వల్ల సాధించేది ఏమీ ఉండదు. మా వైసీపీ నేతలను జైలుకు పంపితే భయపడతారని అనుకుంటున్నారు, కానీ జైలుకు వెళ్తే మరింత గట్టిగా తిరిగి వస్తారు. పోలీసులు గాడి తప్పితే ఎలా ఉంటుంది అనేది గతంలో బీహార్ తదితర రాష్ట్రాల్లో చూసాం, ఇప్పుడు ఆంధ్రాలో చూస్తున్నాం. చంద్రబాబు విత్తన ఫలాల భవిష్యత్తులో చాలా ఘోరంగా ఉంటాయి. లారీలు పట్టుకొని బూట్కాలు పెట్టి కొట్టడం, బట్టలు లేకుండా డ్యాన్సులు చేయడం లాంటి ఘోరమైన విషయాలు జరుగుతున్నాయి. సిస్టమ్ ఫెయిల్ అయింది. ఒకసారి సిస్టమ్ ఫెయిల్ అయితే ఎలా ఉంటుందో చంద్రబాబు ఊహించుకోలేరు. ప్రశ్నించే గొంతులు నొక్కితే వైసీపీ నేతలు ఆగిపోరు. జగన్మోహన్ రెడ్డి చాలా గట్టి నేత. ఎన్ని అడ్డంకులు ఎదురైనా దృఢంగా ముందుకు వస్తారు. మా ప్రభుత్వం వస్తే అన్ని తిరిగి చెల్లిస్తామని అన్నారు.
ఫోన్ అతను వెనక్కి రమ్మని చెప్పు.
రాష్ట్రంలో ఏడాది క్రితం అధికారం లేకొచ్చిన చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అధికారం లేకొచ్చిన కూటమి ప్రభుత్వం రావడానికి ముందు బరి తెగించి ఏదైతే డిక్లేర్ చేశారో, మేము వస్తే రెడ్ బుక్ రాజ్యాంగం ఉంటుంది, రెడ్ బుక్ పాలన ఉంటుంది, ఏదో మాటలు చెప్తున్నాం అనుకున్నాం. కానీ దాని పర్యవసానాలు వచ్చినప్పటి నుంచి వాళ్ళు మొత్తం అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించి, ముఖ్యంగా పోలీసు వ్యవస్థను. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఎట్లుంటుంది, ఒక ప్రజాస్వామ్య దేశంలో ఒక రాష్ట్రంలో ఎట్లా ఇంప్లిమెంట్ చేయగలరు అనేది వరుస పెట్టి తప్పుడు కేసులు పెట్టడం ద్వారా ఆచరణలో చూపిస్తూ వచ్చారు.
తిరుమల శ్రీవారి దర్శనార్థం తిరుమలకు విచ్చేసిన భక్తుల కోసం టీటీడీ సిబ్బంది అహర్నిశలు కృషి చేస్తున్న భక్తుల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడడం సరికాదని టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి అన్నారు. వేసవి సెలవుల కారణంగా తిరుమలలో అధిక రద్దీ నెలకొనడంతో శిలాతోరణం దగ్గర మొదలవుతున్న దర్శన క్యూలైన్లను ఆయన శనివారం పరిశీలించారు. భక్తులకు పంపిణీ చేస్తున్న అన్న పానీయాల గురించి వారితో మాట్లాడి అభిప్రాయాలు తెలుసుకున్నారు. భక్తులందరూ టీటీడీ అందిస్తున్న సౌకర్యాలపై అదనపు ఈవో వద్ద సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నిన్న ఓ వ్యక్తి దర్శన క్యూలైన్లో అన్న ప్రసాదాలు అందలేదని నినాదాలు చేసిన విషయం తమ దృష్టికి వచ్చిందన్నారు. ఆయనను వెంటనే సంప్రదించి ఆరా తీయగా తనకు ఆరోగ్యం సరిగ్గా లేకపోవడంతో, రద్దీ గురించి అవగాహన లేకపోవడంతో ఇక దర్శన సమయం ఆలస్యమవుతున్నదని తాను అసహనంతో నినాదాలు చేసినట్లు ఒప్పుకున్నారు. అయితే క్యూలైన్లో అన్నప్రసాదాలు, పాలు అందిస్తున్నది గమనించి తన తప్పును గ్రహించి మానసిక క్షోభకు గురై పశ్చాత్తాపంతో తన ప్రవర్తనను క్షమించమని కోరినట్లు కూడా ఆ భక్తుడు తెలియజేశాడని చెప్పారు.
Naidu Naidu Naidu.
లాస్ట్ పదహారో తారీఖు నుంచి తిరుమలలో భక్తులు పోటెత్తారు. వీక్ డేస్లో దాదాపు లక్ష మంది వస్తున్నారు. రోజుల్లో ఎలా దర్శనం చేయించవచ్చు, వీకెండ్స్లో కూడా ఎలా దర్శనం చేయించు అని. ఆ రోజు పూజ టైం అయిపోయిన తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా మనకి దర్శనానికి టైం అవైలబిలిటీ ఉంటుంది. దాన్ని బట్టి ఆన్లైన్ భవను, శ్రీవాణి భవను, లేకపోతే డోనర్స్ భవను, కొంత టైం మిగిలి ఆ మిగిలిని మనం సర్వదర్శనానికి మాత్రము కేటాయించడం జరుగుతుంది. అయితే మ్యాక్సిమం మనం ఈ దర్శనంలో టైం సేవ్ చేసి సర్వదర్శనానికి ఎక్కువ టైంని కేటాయించడం జరుగుతుంది. దానివల్ల ఒక్కరోజు సర్వదర్శనంలో ముప్పై ఏడు వేల నుంచి నలభై వేల మంది టికెట్ లేని వాళ్ళకే దర్శనం చేపిస్తారు. దాదాపు more than sixty percent seventy percent ticket లేని వాళ్ళకి మాత్రమే ఎక్కువ స్లాట్ లేని వాళ్ళకే దర్శనం చేపించడం జరుగుతుంది. అయితే కొంతమంది భక్తులు సర్వదర్శనంలో ఎంత టైం అవుతుందో తెలియకుండా వచ్చి వెయిట్ చేసి, అంతకుముందు ఎప్పుడు కూడా సర్వదర్శనంలో రాలేదు, అందుకని ఇప్పుడు గొడవ చేస్తే ఒకవేళ ఫాస్ట్గా దర్శనం చేపిస్తామని అనే పద్ధతిలో చెప్తున్నాడు అతను కూడా, నిన్న రాత్రి మాట్లాడిన ఒక వ్యక్తి కూడా. అట్లా గొడవ కాదు, దానికి ఒక పద్ధతి, సీక్వెన్స్, దాని ప్రకారమే అవుతుంది. టెంపుల్ షెడ్యూల్ మొత్తం కూడా డిజైన్ అయి ఉంటుంది, కేటగిరీస్ వైజ్ ఎవరికి ఎప్పుడు దర్శనం చేపించాలి అని. అయితే దీంట్లో ఎఫిషియెంట్ సిస్టమ్ ద్వారా దాదాపు టూ అవర్స్ మనం అడిషనల్గా సేవ్ చేసుకొని అది కూడా సర్వదర్శనానికి కేటాయిస్తున్నాం జరుగుతుంది.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయ గోశాలలో కోడెల మృత్యుఘోష ఆగడం లేదు. తాజాగా శుక్రవారం రాత్రి వరకు మరో ఐదు కోడెలు మృతి చెందాయి. పదుల సంఖ్యలో కోడెలు మృత్యువాత పడుతున్న దేవాదాయ శాఖ అధికారులు సరిగా స్పందించడం లేదు. కలెక్టర్ ఆదేశాలతో పశు వైద్యాధికారులు పరిశీలన చేశారు. అనారోగ్యంతో మృతి చెందుతున్నాయని నివేదిక ఇచ్చారు. కోడెల మొక్కు ఆదాయంపై ఉన్న శ్రద్ధ కోడెల ఆలన పాలనపై ఆలయ అధికారులకు లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇరవై నాలుగు గంటల వ్యవధిలో పదమూడు కోడెల మృతిపై సర్వత్రా ఆందోళన నెలకొంది. గోశాలలో కోడెల సంరక్షణకు తక్షణ చర్యలు చేపట్టాలని హిందూ సంఘాలు డిమాండ్ చేశాయి. ఆలయ ఈవో వినోద్ రెడ్డి సెలవుపై వెళ్లారు.
రాజన్న కోడెల విషయంలో దేవాదాయ శాఖ చేసే తీరు చూసినట్టయితే కేవలం హుండీల ఆదాయమే. వాళ్ళకు రాజులకు సంరక్షణ విషయం అవసరం లేదు. ధర్మ ఏది ధర్మదర్శనానికి వచ్చే యాత్రికుల సదుపాయాలు కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. దాదాపు రెండు వందల కోడలు ఈ రెండు నెలల నాలుగు నెలల చనిపోతే కూడా దాని మీద స్పందన లేదు. మరి ఈ రకం కొనసాగితే భక్తుల మనోభావాలు దెబ్బతినా ఒకసారి ఆలోచన చేయాలి. ఈవో గారిని అడిగితే అసలు రెస్పాన్స్ ఉండలేదు. కలెక్టర్ గారు నిన్న తూతు మంత్రంగా డాక్టర్ డాక్టర్లను తోలిన తర్వాత కూడా ఈ రోజు మళ్ళీ ఐదు కూడా జరిపోతే దీనికి జవాబుదారు ఎవరు మరిగా? మరి నిజంగా కూడా అక్కడ ఉన్న అధికారులపై చర్యలు ఏం తీసుకుంటారో తెలియజెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అంతేకాక రెండోది కూడా వీటి పట్ల నిర్లక్ష్యం సహిస్తే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
తెలుగు సినీ పరిశ్రమలో గత కొన్ని రోజులుగా నడుస్తున్న థియేటర్ల బంద్ అంశంపై తెలుగు ఫిలిం ఛాంబర్ కీలక ప్రకటన చేసింది. విశాఖ దొండపర్తిలోని తెలుగు ఫిలిం ఛాంబర్ కార్యాలయంలో అధ్యక్షుడు భరత్ భూషణ్ అధ్యక్షతన కార్యవర్గ సమావేశం జరిగింది. ఇందులో ప్రొడ్యూసర్లు, ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లతో పాటు సినీ పరిశ్రమకు చెందిన పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో సినీ పరిశ్రమ సంక్షోభానికి కీలకంగా భావిస్తున్న సినిమా టికెట్ల రేటు, థియేటర్ల నిర్వహణ, పర్సంటేజీలు, పైరసీ, రెమ్యునరేషన్లు, తిను బండారాల ధరలు వంటి అంశాలపై కూడా సుదీర్ఘంగా చర్చించారు. మూడు విభాగాల నుంచి తొమ్మిదేసి మందితో మొత్తంగా ఇరవై ఏడు మందితో సమస్యలపై అధ్యయనం చేసేందుకు ఓ కమిటీని నిర్ణయించాలని సమావేశం తీర్మానించింది. త్వరలోనే కమిటీ సభ్యులను వెల్లడిస్తామని ప్రకటించింది. ఆంధ్ర రాష్ట్ర సంక్షేమ పథకాల్లో భాగంగా విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గణబాబు గౌరీనగర్, తుమ్మడిపాలెం, సుభాష్ నగర్ ప్రాంతాల్లో వారి ఇంటి వద్దకు వెళ్లి గణబాబు గారి చేతుల మీదుగా అర్హులకు పంపిణీ చేయడం జరిగింది. ప్రభుత్వం ప్రజలకు అండగా ఉంటుందని భరోసానిచ్చారు.
గణబాబు గారి చేతుల మీదుగా పెన్షన్ ఇవ్వడం జరిగింది. మన ప్రీతం నాయకులు మన ఎమ్మెల్యే గణబాబు గారు మన గౌరీనగర్ ప్రాంతానికి విచ్చేశారు. మరి అర్హులైన వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు మంగమ్మ గారికి గణబాబు గారి చేతుల మీదుగా నేరుగా వారింటికి వెళ్ళి వారికి పెన్షన్ అందజేయడం జరుగుతుంది. మన గౌరీనగర్ ప్రాంతానికి జరుగుతుంది.
మూడు సంవత్సరాల నుంచి ఇలా ఉన్నాడా? పెరాలసిసేనా? బీపీయా? మరి ఏంటి మెడికేషన్ మందులు ఏం వాడుతున్నాడా? మందులు ఇస్తారా? నువ్వు పడుకోలే, పడుకో. భోజనం తింటాడా?
దానికి వరల్డ్ వైడ్ ఆ!
సిక్స్ ఇయర్స్ నుంచి ఉంది. ముందు బాగానే ఉండేవాడు.
బానే ఉండేవారు. కంపెనీలో చేసేవారు పక్కన.
ఏంటి జెనెటికల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా?
ఆ! జెనెటికల్ ఇష్యూస్ కాదు సార్. అంటే దేనివల్ల వచ్చిందో కూడా తెలీదు.
ఇప్పటికి డయాగ్నోజ్ అవ్వలేదా?
హ్మ్. అంటే వరల్డ్ వైడ్ మెడిసినే లేదు దానికి. మొత్తం అంటే కంప్లీట్‌గా బాడీ ఒకదాని తర్వాత ఒకటి పారలైజ్ అయిపోద్ది. మాట్లాడలేరు. ఫీడింగ్ ట్యూబ్ తినలేరు. అదే ఫిఫ్టీన్ థౌసండ్ పెన్షన్ కోసమని ఆలోచిస్తున్నాను సార్. చాలా వరకు ట్రై చేశాను.
వాళ్ళ పేరెంట్స్ ఏమైనా మేనరికం ఉందా?
ఆహా! లేదు సార్. దూరం ఇదే. కానీ వాళ్ళ అమ్మగారు కూడా పెరాలసిస్ ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ వచ్చింది. స్ట్రోక్ వచ్చి ఆవిడ కొంచెం అంటే నడవగలరు గానీ ఆవిడ కూడా లేదు.
ఇద్దరు ఆడపిల్ల మీకు?
ఆ! ఇద్దరు ఆడపిల్లలే సార్.
మోహన్ రమ్మన్.
ముందు ఉద్యోగం అది చేసేవాడు.
కొంచెం ఆ! తనే
ఇప్పుడు దీనికి మెడికల్లీ ఇది కదా, వీళ్ళు ఒకసారి డిఎంహెచ్ఓకి పంపించండి.
త్రీ టైమ్స్ పెట్టారు సార్.
కాదు, నాకు ఆ కమిటీకి ఇవ్వాలి. ఎవరో ఒకరు నోట్ చేసుకోండి, తీసుకొని వస్తారు. పదిహేను వేలకి ఎలిజిబులే, చెప్తాను, మాట్లాడతాను.
తన వాయిస్ కూడా చాలా వరకు కళ్ళే బ్లింక్ చేస్తారు. నా వరకే అర్థం అవుద్ది. ఎవరికీ అర్థం కాదు తను ఏం చెప్పాలో.
ఇది అరుదైన వ్యాధిలా ఉంది.
అవును సార్.
ఈ ఎక్కడ చూపించారు?
మా సిఎంసి వెల్లూరు, హైదరాబాద్ మొత్తం అన్నీ తీసుకెళ్ళాం సార్.
వెల్లూరు తీసుకెళ్ళావా?
ఇవి ఇప్పటివరకున్న TV fourteen news. నమస్తే.